భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని సీతారామ ప్రాజెక్టు 2వ పంప్ హౌస్ను మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. అనంతరం పంప్ హౌస్ ట్రయల్ రన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రులు పలు అంశాలపై మాట్లాడారు. మరిన్ని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని సీతారామ ప్రాజెక్టు 2వ పంప్ హౌస్ పనులను రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. పనులు జరుగుతున్న తీరుపై అక్కడి అధికారులను అడిగి తెలుసుకున్నారు. నాణ్యతాలోపం లేకుండా గడువులోపు పనులను పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. జిల్లాలోని పెద్ద మొత్తంలో రైతులకు జీవనాధారమైన ప్రాజెక్టు కావడంతో రాష్ట్ర ప్రభుత్వం సీతారామ ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా తీసుకుంటోందని, ఏటా 6 లక్షల ఎకరాలకు సాగునీరివ్వాలన్న సంకల్పంతోనే రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రులు తెలిపారు. అనంతరం సీతారామ ప్రాజెక్టు 2వ పంప్ హౌజ్ ట్రయల్ రన్ను మంత్రులు ప్రారంభించారు. ఈ సందర్భంగా నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సీతారామ ప్రాజెక్టు 2వ, 3వ లిఫ్ట్ ఇరిగేషన్లను 15 ఆగస్టున సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని అన్నారు. ఆగస్టు 15వ తేదీనే 2 లక్షల రైతు రుణమాఫీ ప్రకటిస్తామని అన్నారు. ఏటా 6 లక్షల ఎకరాలకు నీరివ్వాలనే సంకల్పంతో పనిచేస్తున్నామని, 2026 ఆగస్టు 15 నాటికి రాష్ట్రంలోని ప్రతి ఎకరానికి నీరందిస్తామని మంత్రి వెల్లడించారు. గత ప్రభుత్వం ప్రాజెక్టులపై భారీగా ఖర్చు చేసినా నీళ్లివ్వలేకపోయిందని ఆరోపించారు. గతంలో సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులకు అనుమతులు లేవని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులకు అనుమతులు తెచ్చామని అన్నారు.
నామమాత్రము ఆయకట్టు క్రియేట్ చేయడము, లేకపోతే కట్టిన ప్రాజెక్టు కూలిపోవడము. మీరు మీ ముందు కళ్ళ ముందున్న సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకి 8,000 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత కూడా ఒక్క ఎకరం కొత్త ఆయకట్టు క్రియేట్ చేయలే, పంపులు ఆన్ చేయలే, అసలు పంపులు నడుస్తున్నాయా లేవో తెలియదు. మరి అంతా ఒక క్రమబద్ధీకరణ తీసుకొచ్చి ప్రయారిటైజ్ చేసి ఈరోజు మేము మొదటిసారిగా ఖమ్మం ప్రజల ముందు నేను రాష్ట్ర ఇరిగేషన్ మంత్రిగా ప్రకటిస్తున్నాను. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు రాష్ట్రంలో హై ప్రయారిటీ ప్రాజెక్టుగా చేపట్టబోతున్నాము. యుద్ధ ప్రాతిపదికన చేయించి ఈ 15 ఆగస్టు 2024న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా పంప్ హౌస్ స్విచ్ ఆన్ చేస్తున్నాం. స్వతంత్ర భారతదేశంలో ఎన్నడూ ఎక్కడ జరగని విధంగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ తుది దశ కార్యక్రమం జరుగుతుంది. రుణమాఫీ ఈ డాష్ నుంచి 15 ఆగస్టున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో సీతారామ ప్రాజెక్టు పనులు నత్తనడకన సాగాయని అన్నారు. పంప్ హౌజ్ల పరిధిలో డిస్ట్రిబ్యూటరీ కాలువలు త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. కృష్ణా జలాలు సకాలంలో రాకపోతే ప్రత్యామ్నాయంగా వైరా లింక్ కెనాల్ నిర్మించాలని, సత్తుపల్లి ట్రంక్ పనుల్లో యాతాలకుంట టన్నెల్ పూర్తి చేయాలని తెలిపారు. జూలూరుపాడు టన్నెల్ పూర్తయితే పాలేరు వరకు గోదావరి జలాలు వస్తాయని ఆయన తెలిపారు. Bureau report, Doordarshan news.